మీ అందరికీ ఒక పొడుపు కథ, అది ఏంటో విప్పండి. కూత వేసి పరుగు తీస్తా, ఎరుపు చూస్తే ఆగిపోతా. మరి ఒకసారి, కూత వేసి పరుగు తీస్తా, ఎరుపు చూస్తే ఆగిపోతా. ఈ పొడుపు కథను విప్పండి. విప్పి కమెంట్ బాక్స్లో ఆన్సర్ అయితే తెలియజేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏ టిప్ నచ్చిందనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బుక్స్ చదువుతూ ఉంటాం కదండి. ఇవి కొన్ని రోజులు చదవకుండా అలానే పెట్టేసినామంటే దీంట్లో ఒక రకలై ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట. మనము ఇవైతే నేను మా అబ్బాయికి ఇవి రీజనింగ్ కోసమని తెచ్చానన్నమాట ఈ బుక్నైతే. ఇంకా ఇది మనము మా మా అబ్బాయి టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు బాగా యూజ్ చేసేవాడు, ఇప్పుడైతే ఎక్కువగా యూజ్ చేయలేదన్నమాట. ఇది అలానే పెట్టేసినామంటే ఒక లాంటి స్మెల్ వస్తుందన్నమాట. మనం ఏదైనా ఎక్కువగా వాడకుండా ఎత్తిపెట్టే బుక్స్ అయితే అప్పుడప్పుడు ఇలా పౌడర్ వేసి చల్ పౌడర్ చల్లండి. చల్లి పెట్టడం వల్ల స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. పేపర్లు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి, మంచి స్మెల్ వస్తాయన్నమాట. పురుగు అట్లాంటిది ఏది చెదలు అట్లాంటివి పట్టకుండా ఉంటుంది. చూడండి, మనం ఇలా ఒకసారి అనేసినామంటే పౌడర్ మొత్తం పేపర్లంతా వచ్చే పడుతుందన్నమాట. మనం ప్రతి ఒక్క పేపర్కు వేయాల్సిన అవసరం లేదండి. అక్కడక్కడ ఒక చోట వేసి మనం ఇలా కనుక పెట్టేసుకున్నామంటే సెల్ఫ్లో అసలు బుక్స్ అనేది కొత్త వాటిలా నీట్గా ఉంటాయన్నమాట. సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి చిన్న చిన్న సీసాల్లో మనము సరుకులు అయితే పోసి పెడుతూ ఉంటాము. ఇలా పోసేటప్పుడు పక్కనంతా పడుతూ ఉందన్నమాట. మనము ఇలా పడకుండా మనం నీట్గా పోసుకోవాలంటే చిన్న టిప్ అండి, అది అందరికీ తెలిసే ఉంటుంది కానీ మీకైతే షేర్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరికి తెలియదు కదా. ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఇలా చిన్నగా చుట్టేసేయండి. మనం పొట్లం కడతాం కదండి, మనం ఏదైనా కొనుక్కున్నప్పుడు మనకు ఇలా పొట్లాలు కట్టి ఇస్తుంటారు కదా, మనం బుడ్డలు అట్లాంటివి కొన్నప్పుడు అలా పొట్లం కట్టేసి మనం ఏ సరుకులు అయితే పోయాలనుకుంటున్నామో ఎంత చిన్న సీసా అయినా సరే ఇలా పోసినామంటే ఒక్కటి కూడా పక్కన పడదనమాట. చూడండి, ఫస్ట్ పోసినప్పుడు కింద పడినాయి కదా, ఇలా పోసినామంటే అసలు కింద అనేది పడనే పడవు. మనకు ఎంత సన్న వస్తువులైనా ఎంత చిన్న సీసాలైనా కింద పడకుండా పోసుకోవచ్చు అనమాట, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పాలు ప్రతిరోజు పోయించుకుంటాం కదా. పాలు పోయించుకున్నప్పుడు మనం పాలను డైరెక్ట్గా అలానే కాగబెట్టకూడదనమాట. ఎందుకంటే దాంట్లో పాలు పిండేటప్పుడు బర్రెకు ఉండే బర్రె తోక ఇదిలిస్తుంది అనమాట. అలాంటప్పుడు దానివి డస్ట్ పార్టికల్స్ అనేది పడుతూ ఉంటాయి. లేదంటే ఒక్కొక్కసారి వెంట్రుకలు పాలు పిండేటప్పుడు పడుతూ ఉంటాయి, దుమ్ము పడుతూ ఉంటుంది. అందుకోసం అనేసి మనం పాలను కాంచేటప్పుడు ఇలా వడగట్టేసి కాంచుకోవాలన్నమాట. లేదంటే మనకు పాలులో ఉండేది అలానే కాగుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనం బుక్స్ అయితే ప్రతిరోజు చదువుతూ ఉంటాం కదా. మనం చదివేటప్పుడు మనం ఇప్పుడు మధ్యలో చ చదివేసి మధ్యలో లేసిపోతూ ఉంటాము. దాన్ని బుక్ను క్లోజ్ చేస్తే మళ్ళీ ఎక్కడి వరకు చదివానని వెతుక్కోవాల్సి వస్తుంది. మళ్ళీ ఏ పేజీ అనేది కూడా చూసుకోవాల్సి వస్తుంది. అలా టైం వేస్ట్ కాకుండా మనం ప్రతిసారి బుక్ మూయడం, మళ్ళీ వెతుక్కోవడం టైం వేస్ట్ అయిపోతుంది కదా. అలా వేస్ట్ కాకుండా మన పెన్నులకు వచ్చే క్యాపులతో అయితే ఈరోజు మంచి టిప్ని అయితే తెలుసుకుందాం. మనం ఎక్కడి వరకు చదివామో అక్కడి వరకు అయితే ఇలా పెన్ను క్యాప్ పెట్టేసేయండి. పెట్టేసి మనం బుక్ను క్లోజ్ చేసేసి మళ్ళీ మనం చదవాలన్నప్పుడు అక్కడి వరకు తీస్తే సరిపోతుందన్నమాట. ఇంకా మళ్ళీ మనం వెతుక్కొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు టైం వేస్ట్ కాకుండా మళ్ళీ ఆ నుంచి కంటిన్యూ చేసేయచ్చు. ఇలా అయితే టైం సేవ్ అవుతుంది, మనకు చదివే టైం కూడా ఎక్కువగా ఉంటుంది. నేనైతే చిన్నగా ఉండేటప్పుడైతే ఇలా ముడిచేదాన్ని అనమాట, అక్కడి వరకు చదివానని. ఇప్పుడు అలా ముడుచుకున్నామంటే ఒక పేజీ కాదు కదండి, ఎన్నైనా గుర్తుపట్టాలి. అందుకోసమని ఇలా పెన్ క్యాప్ అయితే పెట్టండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మార్కెట్ నుంచి పచ్చిమిర్చి తెచ్చుకుంటాం కదా. పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు దీంట్లో ఇలా మనం అన్నీ కలిపి అంటే దీంట్లో చిన్నవి వస్తాయి, కొంచెం పెద్దగా ఉండేటివి వస్తాయి, మరీ చిన్నవి వస్తాయి. అలాంటప్పుడు మనము బజ్జీల కోసమని ఇలా పెద్ద పెద్దగా ఉండేటివి వేరు పెట్టుకున్నామంటే మళ్ళీ సపరేట్గా బజ్జీల కోసమని మిరపకాయలు కొనాల్సిన అవసరం లేకుండా ఈ మిరపకాయలలోనే మనం ఇలా లావులాటివి అయితే తీసి పెట్టేసుకున్నామంటే బజ్జీలు వేసుకోవడానికి పనికి వస్తాయన్నమాట. ఇలా వేసి పెట్టేసుకుని కవర్లో కట్టేసుకున్నామంటే మనకు బజ్జీలు కావాలన్నప్పుడు వేసుకోవచ్చు. మళ్ళీ సపరేట్గా వీటి కోసం మళ్ళీ మిరపకాయలు కొనాల్సిన అవసరం లేకుండా మనం తెచ్చుకున్న వాటిల్లోనే ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కొత్తిమీర తెచ్చుకుంటాం కదా. నేనైతే కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు నాటు కొత్తిమీర దొరికిందంటే చాలా ఎక్కువగా తెచ్చుకుంటాను అనమాట. నాకు నాటు కొత్తిమీర అంటే చాలా ఇష్టము. ఇవి దగ్గర దగ్గర ఒక పదహైదు కట్టలు ఉంటాయన్నమాట. ఇలా తెచ్చుకున్నప్పుడు నేను ఇలా అయితే స్టోర్ చేస్తాను. అస్సలు ఒక పదహైదు రోజులు ఉన్నా కూడా అస్సలు పాడవవు అనమాట. మనం పదహైదు రోజులు ఇరవై రోజులు పెట్టుకున్నా కూడా అస్సలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఫస్ట్ అయితే అన్నీ తరిగేసేయండి. తరిగిన తర్వాత మనం ఏం చేయాలంటే దీంట్లో మనం ఇలా అన్నీ తరిగి ఒక చాట లెక్క కానీ లేదంటే ఒక న్యూస్ పేపర్ పైన కానీ పెట్టేసుకోవాలన్నమాట. మనం ఇలా పెట్టడం వల్ల అన్నీ కలిసిపోకుండా ఉంటుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఏం చేయాలంటే దీంట్లో ఏదైనా పండు అయి ఉంటుంది కదండి, పండు అయినది కానీ లేదంటే ఏదైనా కుళ్ళిపోయినది కానీ లేదంటే గడ్డి ఏదైనా ఉన్నా ఇలా అంతా నీట్గా తీసేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా తీసేసుకోవడం వల్ల ఆ కుళ్ళిపోయినది మనం అలానే పెట్టేసినామంటే మళ్ళీ మిగతా కొత్తిమీర కూడా కుళ్ళిపోతుంది. చూడండి ఇలా పండు అయిన ఆకు ఇదంతా తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చూడండి ఇలా మధ్యలో ఒక చోట కుళ్ళిపోయింది, ఇది కానీ మనం పెట్టేసినామంటే ఈ కొత్తిమీర కూడా కుళ్ళిపోతుంది. అందుకోసమని అంత నీట్గా తీసేసి దీన్ని ఒక పదహైదు నిమిషాలు ఆరబెట్టేసేయాలి. ఎందుకంటే దీంట్లో తడి ఉంటుంది కదా, ఆ తడి అంతా పోవాలి. పోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక డబ్బా తీసుకోవాలి, ఒక ప్లాస్టిక్ది. మనం ఏ దాంట్లో అయితే పెట్టాలనుకుంటామో అది తీసేసుకోవాలి. తీసుకొని కింద ఇలా న్యూస్ పేపర్ అయితే వేయాలి. ఇలా న్యూస్ పేపర్ వేయడం వల్ల తడి పడితే, తడి మనకు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు తడి వస్తుంది కదండి, ఆ తడి అంతా పీల్చేస్తుంది అనమాట న్యూస్ పేపరు. తర్వాత ఈ కొత్తిమీర అంతా పెట్టేసి మళ్ళీ పైన కూడా న్యూస్ పేపర్ వేసేసి పెట్టేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదు. అందుకనే నేను నాటు కొత్తిమీర తెచ్చినప్పుడు ఎక్కువగా స్టోర్ చేసుకుంటాను తెచ్చుకొని.
నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్పు. చూడండి, మనమైతే మునక్కాడలు తెచ్చుకుంటాం కదా, మునక్కాడలు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, టేస్ట్ మారకుండా ఉండాలి. లేదంటే మనం బయట పెట్టేసినామంటే ముదిరిపోతాయన్నమాట. అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఇలా కట్ చేసుకోండి. ఇవైతే నేను సాంబార్ కోసమని పెద్ద పెద్దగా కట్ చేస్తున్నాను. మీరు కూరలు వండుకోవాలంటే ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసి కట్ చేయడం వల్ల అన్ని మునక్కాయలు అనేది ఒకేసారి కట్ చేయొచ్చు. నేనైతే ఇప్పుడు సపరేట్గా వేయలేదన్నమాట, మార్కెట్ నుంచి తెచ్చేటప్పుడే దానికి ఉన్నాయి. మామూలుగా అయితే ఎక్కువగా ఉన్నప్పుడైతే రబ్బర్ బ్యాండ్ వేసి కట్ చేస్తాను నేను, ఎందుకంటే ఒక మునక్కాడ కట్ చేసే టైంలో నాలుగైదు మునక్కాడలు అయితే కట్ చేసేయచ్చు. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, మొత్తం ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనికి ఇలా కట్ చేస్తేనే మనం ఏం చేస్తామండి, పైన పొట్టు అనేది తీస్తాం కదా, అలా తీయకూడదనమాట. ఇలా పొట్టు తీసేసి పెట్టేసినామంటే ఇవి ఆరిపోతాయి. ఆరిపోయి టేస్ట్ అనేది మారిపోతాయి అన్నమాట. ఒట్టిగా అయిపోయినట్టయితే దాంట్లో గుజ్జుగా ఉండదు, టేస్ట్ కూడా ఉండదు. చూడండి, మనం మునక్కాడలకు తొక్క తీసేటప్పుడు కూడా ఒక లేయర్ వదిలి ఇంకొక లేయర్ని అయితే తీయాలి. పూర్తిగా నీట్గా అయితే తీయకూడదు అనమాట. అలా తీస్తే టేస్ట్ ఉండదు, మనం తిన్నా కూడా అంత లాభం ఏమి ఉండదు అనమాట. అందుకోసం అనేసి ఇలా తీసిన తర్వాత అలా అస్సలు తీయకుండా పొట్టును అలానే పెట్టేసి ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని కింద న్యూస్ పేపర్ అయితే వేసేసి ఈ మునక్కాడలను వేసేసుకోవాలి. వేసేసుకొని మనము మూత పెట్టేసి ఇలా వేసేసుకున్నాం కదండి. వేసుకున్న తర్వాత పైన పేపర్ వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పేపర్ అనేది తడి పీల్చేస్తుంది అనమాట. కానీ పైన పొట్టు మాత్రం అస్సలు తీయొద్దు. మీరు కర్రీ చేసేటప్పుడు కానీ సాంబార్ చేసేటప్పుడు కానీ పొట్టు అయితే తీసేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము పుదీనా కానీ మెంతాకు కానీ ఏదైనా సరే ఆకుకూరలు ఉన్నప్పుడు ఇలాంటి బిర్యానీ బాక్సులు ఉంటాయి కదండి, కొద్దిగా ఆకుకూర ఉన్నప్పుడు ఇవి కూడా బిర్యానీ బాక్సులను పడేయకుండా బిర్యానీ కానీ బిర్యానీ తెచ్చుకున్నప్పుడు ఇలా కర్రీస్ వస్తుంటాయి కదండి, వీటిలో చిన్న బాక్స్ అయినా సరే పడేయకుండా మనకు సరిపోయేటివి ఏదైతే కొత్తిమీర కానీ మెంతాకు కానీ పుదీనా కానీ ఏదైతే సరిపోతుందో అదైతే ఇలా పెట్టేసి తర్వాత పైన న్యూస్ పేపరు ఇలా అయినా వేసేయచ్చు, లేదంటే ఇలా చించి పీసులు పీసులుగా చేసి వేసేసిన దాంట్లో ఉండే తడి తడి పట్టినప్పుడు తడి అంతా పీల్చేస్తుంది అనమాట. తర్వాత మూత పెట్టేసి పెట్టేసినామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్పు. చూడండి, మనమైతే ఆకుకూరలు తెచ్చినప్పుడు ఆకుకూరలను అయితే ఒక్కొక్కటి తీసి ఒలుస్తూ ఉంటాం కదా, అలా చెయ్యాలంటే టైం అనేది చాలా వేస్ట్ అవుతుంది. ఆకుకూరలకు ఒకటే ఒక గంట టైం పడుతుంది. అలా కాకుండా మనము ఏదైనా సరే కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అంటే వాళ్ళు కట్టి పెట్టింటారు కదండి మూట, అక్కడి వరకు కట్ చేయాలి. అక్కడి వరకు కట్ చేయడం వల్ల మనం ఒక్కొక్కటి వేరాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఆ మట్టి అనేది ఏమీ రాదు. తర్వాత మనం ఏదైనా డస్ట్ ఉంటే తీసేసుకోవచ్చు అనమాట. అంటే గడ్డి అట్లాంటివి ఉంటే తీసేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, టెన్త్ టిప్పు.
మనమైతే చికెన్ చే చికెన్ తెచ్చుకుంటాం కదండి. చికెన్ చాలాసార్లు అయితే చాలామంది చేసినప్పుడు అయితే నేను గమనించాను, నీ నీచు వాసన వస్తుందన్నమాట. చికెన్ ఎప్పుడైనా మనం శుభ్రంగా కడగకుంటే నీచు వాసన వస్తుంది అనమాట. మనం కర్రీ చేసినా బిర్యానీ చేసినా ముక్కలు అనేది నీచు వాసన వస్తూ ఉంటాయి. అలా రాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లో వాటర్ తీసుకొని తర్వాత ఇలా ఒక హాఫ్ నిమ్మకాయ అయితే పిండేసుకోండి. తర్వాత ఉప్పు వేయండి. ఉప్పు వేసి తర్వాత ఈ చికెన్ని నీళ్ళల్లో వేసేసేయండి. ఇలా మొత్తం చికెన్ అంతా వేసేసి మనం ఒక ఐదు నుంచి పది నిమిషాలు వాటర్లోనే పెట్టేసి తర్వాత కడిగేసుకోవాలన్నమాట. ఇలా ఐదు నుంచి పది నిమిషాలు పెట్టడం వల్ల దాంట్లో ఉండేది నీచు వాసన అదంతా పోతుందన్నమాట. నిమ్మకాయ ఉప్పు వేసి కడగడం వల్ల ఐదు నిమిషాల తర్వాత ఇలా ఒక రెండు మూడు సార్లు నీళ్ళనన్నీ చల్లేసి కడిగేసి ఇలా ఒక రంధ్రాలు ఉండే గిన్నెలో పెట్టేసినామంటే నీళ్ళన్నీ కారిపోతాయి అన్నమాట. చూడండి, మన దీంట్లో ఏది ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు పెట్టేసినామంటే నీళ్ళు మొత్తం కారిపోతాయి. అప్పుడు మనం బిర్యానీ చేసుకున్నా, కర్రీ వండుకున్నా, ఏది చేసుకున్నా, చికెన్ పకోడా చేసుకున్నా నీచు వాసన అనేది లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, మనమైతే ఏదైనా బిర్యానీ చేసుకోవాలంటే కానీ లేదంటే ఈ ఆనియన్స్ ఇలా ఎక్కువగా కట్ చేస్తుంటాం కదా, ఎగ్ కర్రీ చేసుకోవాలన్నా ఎగ్ బుజ్జి చేసుకోవాలన్నా ఎగ్ ఆనియన్స్ అయితే ఎక్కువగా కట్ చేస్తుంటాం. ఆనియన్ ఒక ఆనియన్ కట్ చేయాలంటేనే కళ్ళలో నీళ్ళు కారిపోతాయి అన్నమాట. అది కళ్ళల్లో నీళ్ళు కారుతూ ఉంటే మనం కట్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి. ఒక బౌల్లో నీళ్ళు తీసుకొని ఫస్ట్ ఆనియన్స్కు అటు సైడు ఇటు సైడ్ అయితే కట్ చేయండి. కట్ చేసి ఇలా వాటర్లో అయితే వేసేసేయండి. ఇలా వాటర్లో వేసేసి తర్వాత కనుక మనం ఎన్ని ఆనియన్స్ కట్ చేయాలనుకుంటున్నామో అన్ని ఆనియన్స్ని అయితే ఇలా పొట్టు తీసేసి వాటర్లో వేయండి. వాటర్లో వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలానే వదిలేసి తర్వాత కట్ చేసినామంటే మనము ఎన్ని కేజీల ఆనియన్స్ని కట్ చేసినా అస్సలు కళ్ళకు ఒక్క చుక్క కూడా నీరు కారదనమాట. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూసి కమెంట్ చేయండి. ఎన్ని కేజీలైనా మనం కట్ చేసుకోవచ్చు, ఒక చుక్క నీళ్ళు కూడా కారకుండా. చాలా ఈజీగా ఉంటుంది, మనకైతే ఇబ్బంది లేకుండా కట్ చేసుకోవచ్చు. ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేయడం వల్ల నాకు మోటివేషన్గా ఉంటుంది, మరిన్ని వీడియోలు పెట్టడానికైతే నాకు మోటివేషన్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.